హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఏడు శరీరాలు, ఏడు సంగీతంలో ఉన్న స్వరాలు, ఏడు ఆత్మలు గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. మన పిల్లలున్నారు. మన పిల్లల దగ్గర నుంచి మనమేం కోరుకుంటాం? మనల్ని పూజించాలని కోరుకుంటామా? లేకపోతే వాళ్ళు కూడా బాగా కష్టపడి మన అంతటి లేక మనకన్నా పెద్దవాళ్ళు కావాలని కోరుకుంటామా? వాళ్ళు అక్కడే ఉండి మనల్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటే బాగుంటుందా? వెంకటేశ్వర స్వామి వారు మనందరి దగ్గర నుంచి తపస్సు కోరుకుంటున్నారు. తపస్సు చేస్తే తపోలోకం పొంది తర్వాత ఏడవ లోకానికి వస్తాం. నువ్వు మొదటి లోకంలో ఉండడం నాకు ఇష్టం లేదోయ్, రెండవ లోకంలోనూ ఉండొద్దోయ్, మూడవ లోకం వద్దోయ్, నాలుగవ లోకం కూడా వద్దోయ్, ఐదు చాలా గొప్పదే, మహాత్ముడివే, కానీ అక్కడి నుంచి కూడా పైకి రావోయ్, ఆరవ లోకంలో తపస్సు మొదలుపెట్టవోయ్ అని వెంకటేశ్వర స్వామి అంటున్నారు. ఇక్కడున్న వారందరూ కూడాను పాపములనే మెట్లు ఎక్కేసిన పుణ్యాత్ములు. మొట్టమొదటిగా పాపాత్ములంతా పుణ్యాత్ములు కావాలి. రెండవ మెట్టుగా పుణ్యాత్ములంతా తపో ఆత్మలు కావాలి. పుణ్యం చేయాలి అంటే పాపం వదిలిపెట్టేయాలి. తపస్సు చేయాలి అంటే పుణ్యం వదిలిపెట్టేయాలి. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. శుభ అశుభ పరిత్యాగి, అశుభాన్ని త్యాగం చేస్తే శుభానికి వస్తాం, శుభాన్ని త్యాగం చేస్తే ధ్యానానికి వెళతాం. త్యాగం అంటే శుభాన్ని శాంతం వదిలిపెట్టేయడం కాదు, కొంచెం ప్రక్కకు పెట్టి ధ్యానం చేయడం. భక్తిమాన్య తనలో తాను ఉన్నవాడు. స్వస్వరూపానుసంధానం భక్తిరీత్య విధీయతే, స్వస్వరూపంలో అనుసంధానితుడై ఉన్నవాడే భక్తి ఉన్నవాడు. భక్తిమాన్ అంటే తనలో తాను ఉన్నవాడు అని అర్థం. మనమే దేవుళ్ళం. అహం బ్రహ్మస్మి, నేను దేవుణ్ణే, నువ్వు దేవుడివే. ఏ దేవుడైతే మనమో ఆ దేవుడి స్థితిలోనే స్థితం కావాలి. దాని పేరు భక్తి కనుక భక్తిమాన్ అన్నారు శ్రీకృష్ణుడు. శుభ అశుభాలు పనులకు సంబంధించినవి, ఆత్మకు సంబంధించినది భక్తి. పాపం పుణ్యం వదిలిపెట్టేయాలి. నీలో నువ్వు స్థితుడివి కా. స్వస్వరూపం.
నేనీ శరీరం కాదు, ఆత్మ పదార్థాన్ని. నేను ఆత్మలో స్థితుడై ఉండాలి. అప్పుడు అది భక్తి. అలాంటి వాడు నాకిష్టం అని శ్రీకృష్ణుల వారు సెలవిచ్చారు. వెంకటేశ్వర స్వామికి మనమందరం ఇంతవరకు ప్రియతములమే. అయితే ధ్యానం ద్వారా ఇంకొంచెం ఎక్కువ ప్రియతములవుదాం. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.